వాస్తవానికి ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గుండెల్లో అయితే ఇప్పుడు వణుకు పుడుతుంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది తన చిత్తశుద్ధిని అయితే చాటుకుంది. ఎందుకంటే గడ్డం ప్రసాద్ గారు, స్పీకర్ గారు వాళ్ళకు ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరికైతే నోటీసులు ఇవ్వడం జరిగింది. సో త్వరలోనే ఉప ఎన్నిక రాబోతున్న సంకేతాలు అయితే యావత్ తెలంగాణకి ఒక దిక్సూచిగా మారబోతున్నది. ఈ ఉప ఎన్నికలు ఒకవేళ సంభవించినట్టయితే ఎంతవరకు మరి ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు గెలుస్తారనేది అయితే ప్రజల్లో ఒక పెద్ద ఎత్తున ఒక ఉత్కంఠ అయితే జరుగుతుంది. సో బీఆర్ఎస్ మాత్రం తమదే గెలుపని అయితే ముందు నుండి చెప్తూ వస్తుంది. సో కాంగ్రెస్ అదే విధంగా వాళ్ళు మా పార్టీలో చేరలేదు, వాళ్ళకు మా పార్టీకి సంబంధం లేదని చెప్తూనే వస్తుంది. సో ఎంతవరకు ఇది ప్రజలను ప్రభావితం చేస్తుంది అంటే చాలా పెద్ద ఎత్తున అయితే చర్చ జరుగుతుంది. తప్పకుండా మనకున్న సమాచారం ప్రకారం అయితే ఈ ఉప ఎన్నిక అనేది అయితే పెద్ద ఎత్తున, ఎందుకంటే ఇప్పటికే 11 మంది, అంటే జూబ్లీహిల్స్ ఎన్నికతో చూసినట్టయితే 11 మంది, టోటల్గా 11 మంది ఎమ్మెల్యేలు అంటే తెలంగాణలో చాలా వరకు ప్రభావితం అనేది జరుగుతుందని అయితే పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది.